ఏం చెప్పమంటారు చెప్పండి రోజురోజుకి అతనిలో మూర్ఖత్వం పెరిగిపోతూ ఉంది అందుకే రాజావారు పోయినప్పుడే మీతో చెప్పాను మీరే ఎవరినైనా ఊరి పెద్దగా పెట్టుకోండి అని కాని మీరంతా రాజావారి మీద ఉన్న గౌరవం కొద్దీ ఇతన్నే ఉంచమన్నారు ప్రతిరోజు ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఎప్పుడైనా పెద్దలు నలుగురు మీరు కూర్చొని ఏది మంచిదని తోస్తే అదే చెయ్యండి కాదమ్మా మీ నోటితోనే చెప్పండి మీరేం చెప్తే చూడండి అబ్బాయి ఇష్టపడ్డాడు అమ్మాయి ఇష్టపడింది వాళ్ళిద్దరూ ఒకటి కావాలని కోరుకుంటున్నారు అటువంటప్పుడు పెద్దవాళ్లు అడ్డుపడకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని సుఖంగా కాపురం చేసుకునేటట్టు చూడండి ఏమిటండి ఏంటండి ఏం లేదమ్మా మీ అత్తయ్య ఉత్తరం రాసింది రథోత్సవానికి రమ్మని నేను మీ అమ్మ బయలుదేరు ప్రతిసారి మీరైనా వెళ్ళేది ఈసారి కూడా వస్తాను దేనికి అత్తడానికి ఏర్పిస్తూ ఉంటుంది అవునమ్మా నిన్ను ఏడిపించడానికి ఆడించడానికి నీకు తోబుట్టు లేకపోయినా చిన్నప్పటి నుంచి నీకు తోడుగా పెరిగింది కదమ్మా అది ఏడిపించకపోతే ఇంకెవరు ఏడిపిస్తారు చూడు పద్మ మేము ఊరికి ఇల్లు జాగ్రత్తగా చూసుకో అలాగే బాబాయ్ విశేషం అయ్యా ఈ రోజు సాయంకాలం దేవుణ్ణి ఊరేగింపు తీసుకెళ్ళాలి అయితే మమ్మల్ని చేయమంటారు తమరు గుడికి రావాలి వచ్చి ఏం చేయాలి అభిషేకం చేయాలి అభిషేకం గుడికొచ్చి చేయించాలా అవును బాబు అక్కర్లేదు దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి ఇక్కడే అభిషేకం చేయించండి ఇక్కడి నుంచే ఊరేగింపు తీసుకెళ్ళండి అయ్యా అది అంత మంచి పద్ధతి కాదు బాబు పద్ధతుల గురించి మీరు మాకు చెప్తున్నారా ఈ ఊరికి రాజులం మేమా మీరా మీరేనయ్యా కానీ మహారాజులు కూడా అప్పుడప్పుడు మంత్రుల తలహాలు తీసుకుంటుంటారు మాకు మంత్రులు ఎవరూ లేరు మేమే రాజులం మేమే మంత్రులం మాకు ఎవరూ చెప్పనక్కర్లేదు పదోత్సవం జరగాలి అంటే దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి లేదా నీ ఇష్టం నమస్కారం అమ్మగారు మీరేనా చెప్పండి అన్నయ్య గారా పైకి వెళ్ళండి నన్నేం చేయమంటారు చెప్పండి ఇప్పుడు పిలిచి నాలుగు చివాట్లు పెట్టి బలవంతంగా పంపించిన రేపటి నుంచి మీరు వచ్చి నాతో ఫిర్యాదు చేశారని ఒక్కొక్కరి మీద కట్టి మిమ్మల్ని చిత్రహింసలు పాలు చేస్తాడు ఆ భగవంతుని మీద భారం వేసి చనిపోయిన రాజా వారిని కళ్ళ ముందుంచుకుని కార్యక్రమాన్ని పూర్తి చేయండి ఏమిటి మాల్లు ముండితనం మరీ ఎక్కువైనట్టుందే ఏం చేయను అన్నయ్య నాకు అదే అర్థం కావడం లేదు కనీసం అతనికి పెళ్ళైనా అయితే రూపైనా అతన్ని మారుస్తుందేమోనని నా ఆశ మాకు మరొకరి సలహాలు సంప్రదింపులు అనవసరం ఈ ఊరికి మేమే రోజులం మేమే మంత్రులం ఆగండి బాబు గారు వస్తారు వారు వచ్చిన తర్వాత ఆట బిగలం అవుద్ది అందువల్ల అంతవరకు అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను తప్పండి తప్పండి அய்யா மொதலெட்டமாரா மேம் வச்சி கூர்ச்சுன்னு அப்படி மொதலே அர்த்தம் சீத்தாபு ஏமர் మొదలేటనే అద్దం ఏరా కొట్టင်రా మా బా కొట్టారయ్యా ఏరా ఆ అయ్యా మొదలు పెట్టించమంటారా వాడికి చెప్పం మళ్ళీ మీకు చెప్పాలా చంపి చుట్టుకలు అడిస్తాను దేనికి అడిస్తాను సంపి చుట్టుకలు అడిస్తారయ్యా భయంకదమయ నాగహన తీమల యందు ఆగు ఇక్కడ మాట్లాడుతుండగా నువ్వక్కడ పాట పాడతావా దున్నపోత దున్నపోతు కాదు ఎముంద కాదురా ముండ మొదలెట్టు దండి మై తిరుగు యముండ నేను జీవకోటుల అంతదయందు శిక్షించు దరుడను ఖ్యాతి తనది

మా నెలగు వరే దిగమంటుంటే ఇప్పుడు పడేవే దానికి అర్థం తెలుసా తెలిసండి చెప్పు భీకరాకార గంభీర వాక్సుతో రేప మెలగు నెలగు వరేణుడే ఇదే అర్థం అవునండి నేను ఏమైనా ముర్ఖుని అనుకున్నావా తెలుగులో చెప్పు అయ్యా అది తెలుగేనయ్యా ఏమిటి నీ ఒంటి మీద ఇన్ని నగల అయ్యా ఇది అంటే నగలివండి మేము మీలాగే ముర్ఖుని అనుకున్నారా మాకే చెప్తారు మాకంటే గొప్ప వాళ్ళ కనిపించాలనుకుంటున్నావా ఇది వేషం అండి చెప్పింది చెయ్యి లేదా చంపి చెట్టుకి అలా ఏం చేస్తాను చంపి చెట్టు ఇప్పుడు పై కపిరాజు అనే పాట పాడు అయ్యా ఇది సావిత్రి నాటకం అండి మాకు తెలుసు మేము చెప్పింది బాలనాగమ్మలు పై కపిరాజు ఎవడు అంతేనండి మేము అక్కడ నిలబడి మాట్లాడుతుండగా నువ్వు కూర్చుని ఏమిటో వాయింపు కూర్చునే హార్మోని వాయించాలండి ఏమిటి మమ్మల్ని చూసి ముసి ముసి నవ్వులు ఏం లేదండి వగలు బాగానే కురిపిస్తున్నది ఒక నేల పాట పాడు రాదండి పాడు రాదండి దేశంలో ఇంతమంది ఆడవాళ్ళు మనబడి చేత ఆడవేషమా పదండి పదండి అందరూ చేరాలి